హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము శ్రీరామనవమి అంటే వడపప్పు పానకం చేసుకుంటాము. నేను కూడా కొంచెం కొంచెం చేసి దేవుడి దగ్గర పెట్టాను. హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే నేను పెసరపప్పు పాలకూర చేసి చూపిస్తున్నాను. ఈ పెసరపప్పు పాలకూర కోసం నేను పెసరపప్పుని ఒక హాఫ్ కప్ తీసుకొని రెండు సార్లు వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక రెండు గంటలు నానబెట్టేసుకుంటాను. బాగా నానితే మనకి తొందరగా ఉడికిపోతుంది. అలాగే ఈ కూర కూడా మనకి పొడి పొడిగా ఉంటుంది. అందు గురించి నానబెట్టుకోవాలి ఖచ్చితంగానే. ఇక నాకు రెండు గంటల టైం అయితే అయిపోయింది, నానిపోయింది కూడా పెసరపప్పు. ఇక కూర గురించి నేను తీసుకుంటున్న ఐటమ్స్ పాలకూర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు కూడా మాకు ఇక్కడ పెద్ద సైజు పాయలు దొరుకుతాయి. అందు గురించి అని నేను ఇలాగ సన్నంగా పొడుగ్గా చీలికల్లాగా చేసుకున్నాను. మరీ సన్నంగా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ మాత్రం పాయల్లాగా ఉంటే సరిపోతుంది. చిన్నవైతే మాత్రం మనం కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. పచ్చిమిరపకాయలను కూడా ఇలాగ సన్నంగా తరిగేసుకుంటే కూరలో మిక్స్ అయిపోతుంది. లేదంటే కనుక మిక్స్ అవ్వకుండా మళ్ళీ మనకి నోటికి తగులుతూ ఉంటాయి. ఇలా సన్నంగా తరిగేసుకుంటే ఫ్రైలోని చక్కగా కూరలోకి కలిసిపోతుంది. ఇక నేను కొంచెం ఆయిల్ తీసుకొని తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా రెండేసి ముక్కల్లాగా చేసుకొని వేసేసుకున్నాను. నేను మరీ ఎక్కువ కూర వండట్లేదు కాబట్టి రెండు ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయి. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాం కాబట్టి మనకి ఆ కారం ఈ కారం బ్యాలెన్స్ అయిపోతుంది. ఇక నాకు ఈ తాలింపు వేగిపోతే మిగతా ఐటమ్స్ అన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే చక్కగా పొడి కూర అయితే రెడీ అయిపోతుంది. ఇక నేను ఇప్పుడు వెల్లుల్లిపాయలు, తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుంటాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఈ కూర అయితే మాత్రం మనకి రైస్లోకి, రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది. కానీ వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత అంటే అంత టేస్ట్ తెలియదు అనిపిస్తుంది నాకు. అందుకు ఇటువంటి కూరలను మేము ఏమైనా కూడా కొంచెం చేసుకొని ఆ పూటకే కంప్లీట్ అయిపోయేలాగా చేసుకుంటాము. ఎందుకంటే వేడివేడిగా అయితే మాత్రం చాలా రుచిగా ఉంటాయి ఇటువంటి కూరలు. మనం కందిపప్పు పాలకూర కూడా చేసుకుంటాం కదా, అదైతే మాత్రం మనకు ముద్దగా లిక్విడ్ లాగా చేసుకుంటాము. ఈ పెసరపప్పు వేసుకొని చేసుకునేది మాత్రం విరవిరలాడుతూ పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. నేను నానిపోయిన పెసరపప్పుని ఇలాగా ఒక కన్నాల దాంట్లో జల్లెడలో వేసేసుకొని వాటర్ని అంతటిని కూడా డ్రైన్ చేసేసుకున్నాను. అలా డ్రైన్ చేసేసుకోవాలి. వాటర్తో పాటు వేసుకున్నామంటే ముద్ద కూరలాగా అయిపోతుంది. ఇక నేను పెసరపప్పును కూడా ఈ తాలింపులో యాడ్ చేసుకుంటున్నాను.
అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కారం కూడా చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం ముందుగా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా వాడాం కాబట్టి కొంచెం తక్కువగానే పడుతుంది. ఎందుకంటే మరీ కారం కారంగా ఉన్నా కూడా మనకి పప్పు ఎక్కువ తినలేము. ఆల్రెడీ నానిపోయి ఉన్నది కాబట్టి చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుంది పెసరపప్పు. మనం ఇలాగ వాటరు ఏమీ యాడ్ చేయకుండా ముందుగా కొంచెం సేపు ఇలాగ లో ఫ్లేమ్లోని ఫ్రై అవనివ్వాలి. లో ఫ్లేమ్ చేసుకోవాలి ఖచ్చితంగా, లేదంటే వెంటనే మాడిపోతుంది. ఇలాగ కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోయింది ఇంకా నాకు. ఇప్పుడు ఇక ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి నేను లో ఫ్లేమ్లోని కొంచెం సేపు మూత పెట్టుకొని అలాగ ఉడికించేసుకుంటాను. చాలా తక్కువ వాటర్ యూజ్ చేశాను. ఇలాగే ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అలాగ ఉడకబెట్టేసుకుంటే దగ్గరికి ఫ్రై లాగా ఇలాగ అయిపోయింది. ఇక ఇప్పుడు మనం ఇందులోకి పాలకూరని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పాలకూరని యాడ్ చేసిన తర్వాత ఇంక మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెట్టకుండానే ఉడికిపోతుంది మనకి పాలకూర. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి మనం మూత పెట్టకుండా ఇలాగ కలుపుకుంటూ దగ్గరికి ఫ్రై లాగా చేసుకుంటే మనకి కలర్ కూడా ఇలా గ్రీన్గానే ఉండి మంచి కలర్లో కనబడుతుంది. ఎవరన్నా డైటింగ్లో ఉండి రైస్ని రోటీస్ని కొంచెం తక్కువగా తినాలి, కూరలు ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు వాటిని పూర్తిగా మైనస్ చేసి ఈ కూరని ఇలా వండేసుకొని ఒక గిన్నెలో వేసుకొని చక్కగా లైట్గా నిమ్మకాయ పిండేసుకొని తినేస్తే పొట్టంతా ఫిల్ అయిపోతుంది. కూర వేడివేడిగా రెడీ అయిపోయింది. నేను బియ్యం కప్పుతోటి హాఫ్ కప్పు పెసరపప్పు, ఒక బౌల్ తోటి పాలకూర తీసుకుంటే నాకు ఈ మాత్రం క్వాంటిటీ అయ్యింది కూర. మనం వారంలో రెండు మూడు సార్లు ఆకుకూరలు వండుకోవాలి అనుకునేటప్పుడు మనం మార్చి మార్చి ఈ విధంగా చేసుకుంటే మనకి బోరుగా కూడా అనిపించదు, అలాగే మంచి హెల్తీ ఫుడ్ని తిన్నట్టు అవుతుంది. పైగా ఇటువంటి కూరలు ఏంటంటే మనం ఉట్టివి కూడా తినడానికి ఉంటుంది కాబట్టి రైస్ని రోటీస్ని కూడా మనం తగ్గించుకోవడానికి వీలుగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.